గౌరవ ఎస్పీ అనంతపురం వారి ఆదేశాల మేరకు ఈరోజు మన టౌన్ డిఎస్పీ శ్రీ వీర రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎఫ్ఎస్ టీమ్ రాఘవేంద్ర ఏఈ గారు, అలాగే మా ఎస్ఐ రిషింద్రబాబు అందరు కలిసి వెహికల్ చెక్ చేయడం జరిగింది. ఈ వెహికల్ చెకింగ్లో ఒక డాక్టర్ దగ్గర నుంచి మూడు లక్షల ఎనిమిది వేల రూపాయలు గుర్తించడం జరిగింది. ఎటువంటి బిల్లులు కూడా లేవు దానికి సంబంధించి. కాబట్టి ఎలక్షన్స్ గైడ్ లైన్స్ ప్రకారం ఆ మూడు లక్షల ఎనిమిది వేల రూపాయలని సీజ్ చేసి మన అనంతపురం అర్బన్ ఆర్ఓ గారికి ఎఫ్ఎస్ టీమ్ ఇన్ఛార్జ్ భీమలింగేశ్వర్ గారు వాటిని సీజ్ చేసి సార్కి సబ్మిట్ చేస్తారు. ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి, ఎవరు కూడా యాభై వేల రూపాయల కంటే మించి ఎవరు కూడా డబ్బులు క్యారీ చేయకూడదు. వాళ్ళ అవసరాల నిమిత్తం ఏదైనా డబ్బు క్యారీ చేయాలనుకుంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన రిసిప్ట్లు కానీ మరి ఏదైనా కానీ ఉండాల్సిందే. అలా లేని యెడల యాభై వేల రూపాయలకు మించి ఎవరైనా క్యారీ చేస్తే వాటిని ఖచ్చితంగా సీజ్ చేసి ఎలక్షన్ గైడ్లైన్స్ ప్రకారంగా కన్సల్ట్ ఆర్ఓ గారికి అప్పగించడం జరుగుతుంది. ఎవరైనా డబ్బులు క్యారీ చేసినా లేదు ఎలక్షన్స్ ప్రభావితం చేసే విధంగా ఫ్రీ బీస్ ఎవరైనా ఉచితాలు కానీ మరి ఏ రకంగా ఎవరైనా ప్రలోభాలకు గురి చేసే విధంగా ఉంటే వాటి యొక్క సమాచారం ప్రజలు ఖచ్చితంగా మాకు వివరాలు అందించాలి. మా యొక్క phone number nine double four zero seven nine six eight zero six, మరొకసారి nine double four zero seven nine six eight zero six అనే నెంబర్కి కాల్ చేసి డబ్బు కానీ మద్యం కానీ మరే ఇతర ఎలక్షన్ ప్రభావితం చేసే వస్తువులు వెళ్తే మాకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాము. సమాచారం ప్రజలు ఎవరైతే ఇస్తారో వాళ్ళ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఎక్కడ కూడా వాళ్ళ వివరాలు బయటికి తెలియబడవు. Thank you very much.